Rayachoti నియోజకవర్గం అనగానే సుగవాసి కుటుంబం పేరు ఖచ్చితంగా చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. రాయచోటి రాజకీయాలకు సుగవాసి కుటుంబానికి చాలా అవినాభావ సంబంధం ఉంది. ఈ నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఎన్నికలలో సుగవాసి కుటుంబం ఈసారి రాజంపేట పార్లమెంటు నుంచి తమ సత్తా చాటాలని చూస్తుంది. జనసేన, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా సుగవాసి బాలసుబ్రహ్మణ్యం పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో మనం బాలసుబ్రహ్మణ్యం గారితో ఉన్నాం. అన్న చెప్పండి, రాష్ట్ర రాజకీయాలన్నీ చాలా సంక్లిష్టంగా తయారయ్యాయి, చాలా ఆర్థికంగా అర్ధబలంతో కూడినటువంటి రాజకీయాలుగా మారుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో రాజంపేట పార్లమెంటు నుంచి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెంబర్ 2, నెంబర్ 3 అనే పొజిషన్లో ఉన్నటువంటి పెద్దిరెడ్డి కుటుంబంతో మీరు తలబడబోతా ఉన్నారు. ఎలాంటి ఈ రాజకీయ సమీకరణలు మీరు వాళ్ళని ఎదుర్కోవడానికి మీ దగ్గర ఉన్నాయంటారు?
రాజకీయ పరిస్థితులు సంక్లిష్టంగా కాదు, రాష్ట్ర భవిష్యత్తే సంక్లిష్టంగా మారిపోయింది. అసలు దేశంలో మన రాష్ట్రం గ్రాఫ్ ఎక్కడికో పడిపోయింది. రౌడీయిజానికి మారుపేరైన బీహార్ రాష్ట్రం కంటే ఘోరమైన పరిస్థితి, ఘోరమైన చెడ్డ పేరు మన రాష్ట్రానికి వచ్చేసింది. నిరుద్యోగ యువతకు ఉపాధి లేదు. ప్రజలకు మాట్లాడే స్వేచ్ఛ కూడా లేని ఏకైక రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే. మాట్లాడితే కేసులు పెడుతున్నారు, వ్యక్తిగత స్వేచ్ఛను హరించి వేసినారు, వాళ్ళ ఆస్తులకు రక్షణ లేదు. ఈరోజు రాత్రి ఆన్లైన్లో మీ సేవా పోర్టల్లో ఎవరి పేరు ఉందో రేపు పొద్దున ఎవరి పేరు లేక మారిపోతుందో కూడా ప్రజలకు గ్యారంటీ లేదు. భూముల మీదకి దౌర్జన్యంగా పోయి వేరే వాళ్ళు దున్నుతూ ఉంటే కూడా పట్టించుకునే నాదుడు లేడు. ఇటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ గత పాలనను చూసిన ప్రజలు దాన్ని గుర్తు తెచ్చుకొని తెలుగుదేశం పార్టీ కావాలంటున్నారు, తెలుగుదేశం పాలన కావాలంటున్నారు. కానీ మీరు చెప్పినట్లు అభ్యర్థుల ఆర్థిక శక్తి సామర్థ్యాలు అనేటివి ఈ ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజలు పరిగణలోకి తీసుకోరు.
ఈ జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు దాదాపు ఖరారైందని చెప్తున్నారు. మరొకవైపు పవన్ కళ్యాణ్ బీజేపీతో కూడా నడవాలనుకుంటున్నారు. ఒకవేళ ఈ మూడు పార్టీలు కలిసేటటువంటి అవకాశం ఉంటుందా, లేదా జనసేన టీడీపీనే వెళ్తుంది?
అది పార్టీలో ఉన్నత స్థాయిలో జరిగే నిర్ణయాలు, అవి మేము మీకు చెప్పలేం.
సుగవాసి పాలకొండరాయుడు గారు రాయచోటి నుంచి 4 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా గెలిచారు. తర్వాత ఈ నియోజకవర్గ పునర్విభజనల నేపథ్యంలో సుగవాసి కుటుంబం కొంత రాజకీయంగా ఇబ్బంది పడింది. మళ్ళీ ఇప్పుడు తెరపైకి ఎంపీగా వస్తూ ఉన్నారు. ఇవన్నీ చూస్తే మళ్ళీ ఈ రాయచోటి రాజంపేట పార్లమెంటు పరిధిలో మీ సుగవాసి కుటుంబం మళ్ళీ రాజకీయంగా చక్రం తిప్పబోతుంది అనుకోవచ్చా?
గతంలో ప్రజలతో మేము ఏ విధమైనటువంటి రిలేషన్ మెయింటైన్ చేసినామో అదంతా ప్రజలు గుర్తుకు తెచ్చుకొని మా పట్ల సానుకూలంగా ఉండరు, ఆదరిస్తున్నారు. మేము కూడా వాళ్ళ ఆదరణను చూరగొని తెలుగుదేశం పార్టీని గెలిపించేదానికి మా శాయశక్తులా కృషి చేస్తాం, గెలిపిస్తాం కూడా.
వైఎస్ కుటుంబం నుంచే వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించారు. షర్మిల వెనుక చంద్రబాబు ఉన్నాడు అన్నటువంటి ఒక ఆరోపణలు వినిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే షర్మిల రాజకీయ ప్రవేశం అటు జగన్మోహన్ రెడ్డికి డ్యామేజ్ జరిగే అవకాశం ఉంటుందా, లేదా జనసేన తెలుగుదేశం పార్టీకి డ్యామేజ్ జరిగే అవకాశం ఉంటుందా?
మా పార్టీకి ఆమెకు సంబంధం లేదు. ఆమె పోరాటం చేస్తూ ఉండేది వాళ్ళ అన్న మీద పోరాటం చేస్తుంది. ఆమె వాళ్ళ అన్నకే డ్యామేజ్ చేస్తుంది కానీ మా ఓటర్లకు కానీ ఆమెకు కానీ సంబంధం లేదు. కాబట్టి ఆమె వల్ల మాకు వచ్చే నష్టం ఉండదు.
మీ పేరు ఇప్పుడు జనసేన తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంట్ అభ్యర్థిగా ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది. అన్ని సర్వేలు కూడా మీ వైపు ఉన్నటువంటి పరిస్థితి. కానీ 5-6 నెలల ముందే ఈ వాహనాలన్నీ రాజకీయ ప్రచారం కోసమే సిద్ధం చేసినట్లు.
కాదు కాదు, అది ఫ్యామిలీ వెహికల్. అది రాజకీయానికి పనికొస్తారని అందరూ అంటున్నారు కానీ అది లాంగ్ జర్నీస్కి పనికొస్తాయని చెప్పి తీసినట్టే కానీ రాజకీయాన్ని దృష్టిలో పెట్టినట్టు తీసేది కాదు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆసరా అని ఇవన్నీ ఎన్నికల మూమెంట్లో ఈ డిఎస్సి ఇవన్నీ వదులుతున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా ఇప్పటి వరకు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పైన వ్యతిరేకతను కొంతైనా తగ్గించుతాయనేటువంటి ఇది వాస్తవం కాదంటారా?
ఎట్టి పరిస్థితుల్లో తగ్గదు. అన్నిటితో పాటు నాయకుల, రాజకీయ పార్టీల సత్ప్రవర్తన, నడవడిక అనేది ప్రజలు గమనిస్తారు. ఏదో చేసినంత మాత్రాన మేము చేసే దౌర్జన్యాలన్నింటినీ భరించాలా అంటే ప్రజలు తిరుగుబాటు చేస్తారు. దానికి ప్రజలు ఒప్పుకోరు.
తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి రాబోతా ఉందని మీరు చెప్తా ఉన్నారు, అందరూ చెప్తున్నటువంటి పరిస్థితి. అలాంటి నేపథ్యంలో ఒక్కొక్క నియోజకవర్గం నుంచి నలుగురు ఐదుగురు అభ్యర్థులు టికెట్ ఆశిస్తే పరిస్థితి కనిపిస్తుంది. రాయచోటిలో ఒక నలుగురు, రాజంపేటలో ఒక నలుగురు, ఇట్లా ఆశిస్తే పరిస్థితుల్లో టికెట్టు రాని మిగతా అభ్యర్థులు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేసేటువంటి అవకాశంలో తెలుగుదేశం పార్టీ విజయ అవకాశాలు తగ్గుతాయనుకోవచ్చు.
లేదు, ప్రజలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిత్వాలను బట్టి అవతల పార్టీకి ఓటేసే ఆలోచన ప్రజలకు లేదు. అది రాజకీయంగా ఆలోచన చేసి మా పార్టీ అధినేత అన్ని సమీకరణాలను దృష్టిలో పెట్టుకొని తీసుకునే నిర్ణయము. ప్రజలు ఓటేసేటప్పుడు ఈ సమీకరణాలన్నీ ప్రజలకు అవసరం లేనటివి. వాళ్ళు తెలుగుదేశానికి ఓటేయాలని డిసైడ్ అయిపోయినారు. అభ్యర్థిత్వం అనేది ఏ వ్యక్తికి ఇచ్చినా ప్రజలు పార్టీ పట్ల సానుకూలంగానే ఉంటారు.
తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి బాలసుబ్రహ్మణ్యంకి ఎందుకు ఓటేయాలంటారు ఈ రాజంపేట పార్లమెంటు ప్రజలు?
ప్రజల ఆస్తులకు రక్షణ తెలుగుదేశం పార్టీ జెండా నీడలో కల్పిస్తాం. ప్రజల స్వేచ్ఛను ఏమాత్రం హరించం.
ఓటు ద్వారా ప్రజలిచ్చే రాజకీయ అధికారాన్ని దౌర్జన్యాలు అడ్డుకునేదానికి మాత్రమే ఉపయోగిస్తాం, దౌర్జన్యాలు చేయడానికి కాదు. ఈ దౌర్జన్యాలను అరికట్టి ప్రజలకు అండగా నిలబడాలంటే ఆ కారణంగా నాకు ఓటేయాలి.
ఈ అసెంబ్లీ అభ్యర్థుల మధ్య ఉన్నటువంటి విభేదాలను మీరు పార్లమెంట్ అభ్యర్థిగా వాటిని ఏమన్నా సమసిపోయేలాగా లేదా వారిని దగ్గరికి చేసేలాగా మీరు ప్రయత్నాలు చేస్తారు?
పార్టీ అధినేత ఆ కోణంలో అన్నిటినీ సమన్వయం చేసుకున్నారు. ఇప్పుడు మా పార్టీలో ఏం సమస్యలు లేవు.
ఓకేనా, thank you. ఇది రాజంపేట పార్లమెంటు తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి అంతరంగం. మరొకసారి మరొక అభ్యర్థితో కలుద్దాం. Thank you.